బస్వరాజు తన భార్యని తల్లిని తీసుకుని జాను పెళ్ళికి వస్తాడు. లక్ష్మి, శ్రీనివాస్ ఇద్దరు కూడా వాళ్ళని చూసి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటారు. మేము పిలవగానే మా ఇంట్లో పెళ్ళికి వచ్చినందుకు చాలా thanks అన్నయ్య గారు అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, అప్పుడు బస్వరాజు భార్య మీ ఇంట్లో పెళ్ళంటే మా ఇంట్లో పెళ్ళన్నట్టే అని చెప్పి అంటూ ఉంటుంది. తర్వాత కీర్తి తన తల్లిదండ్రులతో మాట్లాడుతూ ఉంటుంది. మీరు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది, అన్నయ్య కూడా వచ్చుంటే బాగుండేది అని చెప్పి అంటూ ఉంటే, వాడు నా మనవడే, నాకంటే వాడికి పంతం ఎక్కువ అని చెప్పి కీర్తి వాళ్ళ బామ్మ అంటూ ఉంటుంది. అదేం కాదులేమ్మా, వాడికి ఏదో అర్జెంట్ పనుందట, అందుకే అటు వెళ్ళాడు అని చెప్పి బస్వరాజు అంటూ ఉంటాడు. మరో పక్క సిద్ధు అప్పుడే బైక్ మీద జాను పెళ్ళికి వస్తాడు. సిద్ధుని చూడగానే ఇతను ఎందుకు ఇక్కడికి వచ్చాడని చెప్పి తులసి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరో పక్క విశ్వ బైక్ మీద మండపానికి వస్తూ గదిలో రెడీ అవుతున్న జానుకి ఫోన్ చేస్తూ ఉంటాడు. జాను బిజీగా ఉండడం వల్ల ఫోన్ లిఫ్ట్ చేయదు. ఇక ఫోన్ చూసుకునేసరికి చాలా మిస్డ్ కాల్స్ ఉండడంతో ఇదేంటి విశ్వ ఇప్పుడు ఎందుకు ఇన్నిసార్లు ఫోన్ చేశాడు అని చెప్పి రిటర్న్ కాల్ బ్యాక్ చేస్తూ ఉంటుంది. మరో పక్క విశ్వకి జాను కాల్ చేస్తూ ఉండగా అప్పుడే అక్కడికి జయ వస్తూ ఉంటాడు.